రేపు sravana guruvaram. sravana guruvaram రోజు pacchakarpuramtho ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మీకు ఉండే ఆర్థిక సమస్యలు ఖచ్చితంగా తీరిపోతాయి. ఇది శాస్త్రం గట్టిగా చెబుతున్న మాట. ఎందుకంటే శాస్త్రపరంగా పచ్చ కర్పూరానికి ఎంతో మంచి ప్రాముఖ్యత ఉంది. pacchakarpuram అనేది దైవాంగికమైనటువంటిది. దైవ పూజల్లో వాడే వస్తువుల్లో మొదటిగా ఉండేది pacchakarpuram. ముఖ్యంగా విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి వారికి ఈ pacchakarpuranni ఎక్కువగా సమర్పిస్తూ ఉంటారు. వారికి pacchakarpuram యొక్క సువాసన అంటే చాలా ఇష్టం. అయితే గురువారం రోజు విష్ణుమూర్తిని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. కొంతమంది బాబాని పూజిస్తూ ఉంటే మరికొంతమంది మాత్రం విష్ణుమూర్తిని పూజిస్తూ ఉంటారు. అయితే విష్ణుమూర్తికి pacchakarpuram అంటే మహా మహాప్రీతికరం. కాబట్టి రేపు sravana guruvaram రోజు pacchakarpuramtho ఈ చిన్న పరిహారం చేయండి. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం ఎక్కడైతే ఉంటుందో అక్కడ తప్పకుండా విష్ణుమూర్తి యొక్క కటాక్షం కూడా ఉంటుంది. లక్ష్మీదేవికి కూడా pacchakarpuram యొక్క సువాసన అంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవిని ఆకర్షించడానికి చేసే పూజల్లో pacchakarpuram అతి ముఖ్యం. ఎందుకంటే అమ్మవారిని ఆహ్వానించాలి, అమ్మవారు మన ఇంట్లో అడుగుపెట్టి మనల్ని ధనవంతుల్ని చెయ్యాలి, సిరి సంపదలను కురిపించాలి అని ఎవరైతే అనుకుంటారో వారికి pacchakarpuram చాలా ముఖ్యం. pacchakarpuram యొక్క పరిహారాలు ఖచ్చితంగా చేయవలసిందే. pacchakarpuram యొక్క సువాసన ఎక్కడ ఉంటే సతీ సమేతంగా విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఇద్దరు వస్తారు. కాబట్టి pacchakarpuramtho రేపు sravana guruvaram రోజు ఏ విధంగా మనం పరిహారం చేస్తే ఇంట్లో సిరి సంపదలతో ఇల్లు తులతూగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కడం అస్సలు మర్చిపోవద్దు. pacchakarpuram మహా ప్రీతికరమైనటువంటిది లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి, వెంకటేశ్వర స్వామివారికి. pacchakarpuram నుండి వచ్చే ఒక అద్భుతమైనటువంటి సువాసన అంటే సకల దేవతలకి ఇష్టం అని చెప్పుకోవచ్చు. ఎక్కడైతే శుచి, శుభ్రత, సువాసన కలిగి ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, గణపతి తిష్ట వేసుకొని కూర్చుంటారు. ఇక ఆ కుటుంబంలో ఏ పనిలో ఆటంకాలు అనేవి ఉండవు. ఏ పని మొదలు పెడితే ఆ పనిలో దిగ్విజయంగా సాధించగలుగుతారు. ప్రతి పనిలో అద్భుతమైన విజయంతో తిరిగి వస్తారు.
ఎందుకంటే గణపతి మన పనుల్లో ఆటంకాలను తొలగిస్తారు. లక్ష్మీదేవి ధనానికి అధిపతి. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం మనపైన, మన కుటుంబ సభ్యులపైన ఉంటే సిరి సంపదలకు లోటు ఉండదు. జ్ఞానం, బుద్ధి, అలానే సంపద, అలానే చదువు, ప్రతి విషయంలో కూడా ముందుంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చాలు, విష్ణుమూర్తి అనుగ్రహం, గణపతి అనుగ్రహం కలగడం ఖాయం. అయితే మరి లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే రేపు గురువారం రోజు ఖచ్చితంగా pacchakarpuramtho ఇలా చేయండి. pacchakarpuram మన మైండ్ని రిఫ్రెష్ చేస్తుంది. ఎందుకంటే కొన్ని సువాసనలు మన మనస్సుని ఎంతో ఉత్సాహపరుస్తూ ఉంటాయి. అలానే మనకు తెలియకుండానే పాజిటివ్ ఎనర్జీని ఏర్పరుస్తూ ఉంటాయి. అందుకే మనం దైవానికి పూజ చేసే సమయంలో మనం ఎక్కువగా అగరవత్తులను కానీ ధూప్ స్టిక్స్ని కానీ వేస్తూ ఉంటాము, అంటే ధూపాన్ని కానీ వేస్తూ ఉంటాము. అలా ఎందుకు వేయ వెయ్యాలి అంటే దేవతలకి ఇష్టం. అంతేకాదు మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. అందుకని మనం ఎక్కువగా pacchakarpuramtho పాటు మనం ధూపాన్ని కానీ ధూప్ స్టిక్స్ని కానీ వేస్తూ ఉంటాము. అయితే ఈ ధూపం ధూప్ స్టిక్స్తో పాటు మనం ఈ పచ్చ కర్పూరాన్ని కూడా పూజలో ఉపయోగించాలి. మన పూజ గదిలో కర్పూరాన్ని ఎల్లప్పుడూ ఉంచాలి. అయితే ఇలా ఉంచడం వల్ల మన ఇంట్లో పూజ గదిలో ఇంట్లో ఉన్న మనుషులపైన కూడా మంచి సానుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఏ మూలన కూడా ఉండదు. మీరు గుర్తుపెట్టుకోండి, ఇల్లు ఎప్పుడూ శుచి, శుభ్రత, సువాసనతో కలిగి ఉంటే ఆ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉండమన్నా ఉండదు. లక్ష్మీదేవి వద్దన్నా వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎక్కడైతే శుచిగా ఉంటుందో ఆ ఇంట్లో జ్యేష్ఠాదేవి నిలవదు అని మనకు శాస్త్రాలు, పురాణాలు చెబుతున్నాయి. శుచి శుభ్రత పాటించిన చోటు లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే మన ఇల్లు ఎప్పుడూ సిరి సంపదలతో ఉండాలి అంటే, మన ఇంట్లో లక్ష్మీదేవి విష్ణుమూర్తి తిష్ట వేసుకొని ఉండాలి అంటే ఖచ్చితంగా రేపు గురువారం, sravana guruvaram రోజు ఈ పరిహారాన్ని చేయాలి. ఆ పరిహారం ఏమిటి అంటే, ముందుగా ఒక గాజు బౌల్ని కానీ లేదా మట్టి పాత్రను కానీ లేదా మనకు ఇత్తడి ఉంటుంది కదా, ఇత్తడి చిన్న బౌల్ కానీ లేదా ఇత్తడి గ్లాస్ కానీ తీసుకొని అందులో కొంచెం పచ్చ కర్పూరాన్ని వేయండి.
అలా వేసి అందులో కొన్ని వాటర్ని కూడా పోయండి. శుభ్రమైనటువంటి నీరుని ఇత్తడి గ్లాస్ కానీ రాగి గ్లాస్ కానీ తీసుకొని అందులో శుభ్రమైనటువంటి వాటర్ని వేసి ఆ నీటిలో పచ్చ కర్పూరాన్ని వేసి పూజ పూజలు చేయండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి విష్ణుమూర్తి అనుగ్రహంతో సిరుల వర్షం కురుస్తుంది. డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. సకల దేవతలను ఆహ్వానిస్తుంది ఆ సువాసన. ఇలా ఉంచడం వల్ల పూజ గదిలో ఎల్లప్పుడూ ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో జ్యేష్ఠాదేవి నిలవమన్నా నిలవదు. కాబట్టి pacchakarpuramtho ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి, సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ నీటిని ఎప్పుడు మార్చాలి అని మీకు అనిపిస్తూ ఉండవచ్చు. ఆ నీటిని వారానికి ఒకసారి మారుస్తూ ఉండాలి. మీరు గురువారం ఈ పరిహారం చేశారు కదా, మళ్ళీ గురువారం రోజు ఆ పచ్చ కర్పూరం యొక్క నీటిని తీసి ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో వేయండి. తులసి చెట్టు మొదట్లో వేయకూడదు. మిగతా ఏవైనా బయట చెట్ల వద్ద కానీ లేదా ఇతర పారే నీటిలో కానీ వేయండి. అలానే డ్రైనేజ్ వాటర్లో పోయకూడదు. శుభ్రమైనటువంటి పారే నీరు ఉంటుంది కదా, అందులో వేయవచ్చు. లేదా ఏదైనా ఒక పెద్ద చెట్టు మొదట్లో పోసినా పర్వాలేదు. అలానే భరించలేని ఆర్థిక కష్టాలు, అప్పుల బాధల్లో ఉన్నవారు pacchakarpuramtho ఇంకొక పరిహారాన్ని కూడా చేసుకోవచ్చు. అది ఏమిటి అంటే, మీరు ఎక్కువ డబ్బుని సంపాదించినా సరే చేతిలో చిల్లి గవ్వ మిగలట్లేదు, ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఈసారి అయినా మనం కొంచెం పొదుపు చేద్దాం అనుకునే సమయంలో ఏదో పిల్లలకు సమస్య రావడం కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, ఇంట్లో ఏదో ఒక సమస్య వచ్చి పడడం జరుగుతుంది. మరి ఇలా ఎందుకు జరుగుతుంది, డబ్బు ఎందుకు పొదుపు అవ్వట్లేదు అని అనుకునేవారు ఇంకొక పరిహారాన్ని చేసుకోవచ్చు. అది ఏమిటి అంటే, ఒక pacchakarpuram బిల్లని తీసుకోండి. ఒకటైనా పర్వాలేదు, రెండైనా పర్వాలేదు. చిన్న ఒక వైట్ కలర్ క్లాత్ని తీసుకోండి. ఆ క్లాతులో ఈ పచ్చ కర్పూరాన్ని వేయండి. అలా వేసి చిన్న మూటలాగా కట్టండి. ఆ మూటను మీరు ధనం దాచుకునే ప్రదేశంలో ఉంచండి. అలా ఉంచి ఆ తరువాత అలానే వదిలేయండి. మీరు దానిని ఎప్పుడు మార్చవలసిన అవసరం లేదు. ఒకవేళ చాలా రోజులు అయిపోయింది మార్చాలి అనిపిస్తే ఒక మంచి తిథివారం నక్షత్రం చూసుకొని మళ్ళీ అదే విధంగా పరిహారం చేసి డబ్బుని ఎక్కడైతే దాస్తారో ఆ ప్రదేశంలో ఉంచి అలా వదిలేయండి. ఇలా చేయడం వల్ల ధనం అనేది వృధా ఖర్చు కాకుండా ధనం సేవ్ అవుతుంది, ధనం పొదుపు అవుతుంది. లక్ష్మీదేవి కటాక్షం ఎల్లప్పుడూ మీ ఇంట్లో ఉంటుంది. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు, పాజిటివ్ ఎనర్జీనే ఉంటుంది. జ్యేష్ఠాదేవి నిలవమన్నా నిలవదు. లక్ష్మీదేవి కటాక్షం ఇంట్లో ధనవర్షం కురుస్తుంది.